Neethi Kathalu TV.
కొబ్బరి చెట్ల నీడలో కాల్వల గలగలల మధ్య ప్రశాంతంగా ఉండే ఆ ఊరు అమలాపురం. పగలు వ్యవసాయ పనులతో బిజీగా ఉండే ఆ ఊరు, ఆ ఊరి మధ్యలో ఉన్న ఒక పాత పెంకిటింట్లో మాత్రం అర్ధరాత్రి దాటాక పొయ్యి వెలుగుతుంది. ఆ ఇల్లు 70 ఏళ్ల బాపమ్మది. ప్రతిరోజు రాత్రి 12 గంటలకు ఆమె ఇంటి నుండి గుమగుమలాడే వంటల వాసన వీధంతా వ్యాపిస్తుంది. సమయం రాత్రి 1 గంట. లచ్చన్న నిద్రలేచి ముక్కు ఎగబీల్చుతూ అరుగు మీద అటూ ఇటూ తిరుగుతున్నాడు. ఆ వాసన తట్టుకోలేక భార్యను లేపుతున్నాడు.
మాణిక్యం, ఓ మాణిక్యం, లేవే, నిద్రలా పడుతుంది నీకు?
ఏంటండి ఈ అర్ధరాత్రి వేళ దొంగలేమైనా పడ్డారా? ఎందుకు నిద్ర చెడగొడతారు?
దొంగలు కాదులేవే, ఆ ముసలి బాపమ్మ. కాస్త గాలి గట్టిగా పీల్చు, ఏం వాసన వస్తుందో చూడు.
మాణిక్యం ముక్కు ఎగబీల్చి, అబ్బా నిజమేనండి, ఇది గారెలు వేయిస్తున్న వాసనలా ఉందే. కాదు కాదు, నేతిలో వేయించిన జీడిపప్పు వాసన.
అదే కదా నా బాధ. పగలు చూస్తేనేమో నాయనా లచ్చన్నా గుప్పిడి బియ్యం ఉంటే ఇవ్వు, గంజి కాసుకుంటానని ముఖం దీనంగా పెట్టుద్ది. తీరా రాత్రి అయ్యేసరికి ఈ విందు భోజనాలేంటి? ఆ ఇంటి నుంచి రోజుకో రకమైన వాసన వస్తుంది. మొన్న పులిహోర, నిన్న బూరెలు, ఇయాల గారెలు.
నాకు అనుమానంగానే ఉందండి. మొన్న నేను మంచినీళ్ల కోసం వెళ్తే వంటింట్లో ఏమీ లేవు, ఖాళీ కుండలే. మరి రాత్రికి రాత్రి ఈ సరుకులు ఎక్కడి నుండి వస్తున్నాయి? ఈ నెయ్యి, ఈ పప్పులు ఎవరు తెస్తున్నారు?
నాకేం తెలుసు, ఆ ముసల్దేదో మాయలు చేస్తుందేమో, లేకపోతే దెయ్యాలతో సావాసం చేస్తుందేమో. మనుషులు తినేది ఇంటి కాదిది, దెయ్యాలకి పెట్టే పెండంలా ఉంది.
దయ్యాలా? అమ్మో, అయితే మనం ఆ ఇంటి ఛాయలకు కూడా పోవద్దు, పడుకోండి.
పడుకోవడమా? ఈ వాసన వస్తుంటే కడుపులో ఎలకలు పరుగులెడుతున్నాయి. ఆ ముసలిదొక్కతే ఎన్నెట్ట తింటుందో, మనకి ఒక ముక్క కూడా పెట్టదు. ఎంత స్వార్థం!
స్వార్థం సంగతి దేవుడెరుగు. అసలు ఆవిడ మనిషేనా అని నా అనుమానం. పగల ఒకలా, రాత్రి ఒకలా, ఏదో తేడాగా ఉంది. రేపొద్దున్నే ఆ సుబ్బయ్య అన్నయ్యతో చెప్పండి, ఆయనకైతే ఆరా తీయడం బాగా వచ్చు. ఇక మరుసటి రోజు ఉదయం లచ్చన్న, సుబ్బయ్య రచ్చబండ దగ్గర కూర్చొని పుల్లలతో పళ్ళు తోముకుంటున్నారు.
ఎర్ర లచ్చన్న, రాత్రి నీకు నిద్రపట్టిందా? నాకైతే ఆ వాసనలతో పిచ్చెక్కిపోయిందిరా. నా బతుకు అంతే ఉంది సుబ్బయ్య బావా. మా ఆవిడైతే భయంతో వణికిపోయింది. ఆ బాపమ్మింట్లో ఏదో జరుగుతోంది. పగలు బిచ్చగత్తలా ఉంటుంది, రాత్రికి రాణిగార్లా వంటలు చేస్తుంది. నేను పొద్దున్నే లేచి చూశాన్రా. ఆవిడ వాకిలు ఊడ్చుకుంటూ అయ్యో కాస్త నూకలంటే గంజిగాచుకుందునని గొనుగుతుంది. రాత్రేమో గుమగుమలాడే గారెలు తిన్న మనిషి పొద్దున్నే నూకల కోసం ఆడటమా?
నాకు అనుమానం రా, ఆవిడ దగ్గర లంకి బిందెలేమన్నా ఉన్నాయేమో. అవి రాత్రిపూట బయటికి తీసి ఆ డబ్బుతో దయ్యాల చేత వంటలు చేయించుకుంటుందో ఏమో. లంకి బిందెలే నిజమేరా, పాతిల్లుగా ఖచ్చితంగా ఏదో ఉండే ఉంటుంది. లేకపోతే ఈ వయసులో ఒంటరిగా ఉంటా అంత ధైర్యం ఎట్టా ఉండిద్ది? మనం దీనంతు తేల్చాలి. ఎలారా? ఆవిడేమో చాలా గడుసుది, మనం అడిగితే నిజం చెప్పదు. అడిగితే చెప్పదు గాని చూస్తే తెలిసిద్దిగా. ఈ రాత్రి మనం నిద్రపోకుండా ఆవిడింటి వెనకాలన్న జామ చెట్టెక్కి కూర్చుందాం. ఆ కిటికీలోంచి ఏం జరుగుతుందో చూద్దాం. అమ్మో, దెయ్యాలుంటేనో? దెయ్యాలుంటే పారిపోదాం. ఒకవేళ లంకి బిందులుంటే మన జాతకమే మారిపోద్ది. ఏమంటావ్? సరే, నువ్వుంటే నాకేం భయం. ఈ రాత్రికి ఆ బాపమ్మ గుట్టు రట్టు చేద్దాం. ఆ వంటలు ఎవరి కోసమో, ఆ సంపద ఎక్కడిదో తేలిపోవాలి.
రాత్రి 11 గంటలు. ఊరంతా నిశ్శబ్దంగా ఉంది. లచ్చన్న, సుబ్బయ్య, మాణిక్యం బాపమ్మ ఇంటి వెనకున్న పెరట్లో ఒక పెద్ద జామ చెట్టు చాటున నక్కున్నారు. మాణిక్యం మెల్లగా గుసగుసలాడుతూ, ఏవండి, చీమలు కుడుతున్నాయి, ఇంకెంతసేపు?
ఉష్షు, అరవకే, ఆ బాపమ్మ నిద్రలేచే టైం ఇదే. అదిగో వంటింట్లో దీపం వెలిగింది, చూశారా?
బాపమ్మ నెమ్మదిగా నడుస్తూ వంటింట్లోకొచ్చింది. ఆమె ముఖం ప్రశాంతంగా ఏదో భక్తిభావంతో ఉంది.
చూడు బావా, ఆవిడెంత హుషారుగా కదులుతుందో. పగలేమో నడవటానికి ఆయాసపడే మనిషి, ఇప్పుడు చూడు. ఆగాగు, ఆవిడ పొయ్యి వెలిగిస్తుంది, ఏం వేస్తుందో చూద్దాం.
బాపమ్మ పొయ్యి మీద తపేలా పెట్టింది. పక్కన ఉన్న ఒక చిన్న మూట విప్పింది. అందులో నుండి మంచి రకం బియ్యం, కందిపప్పు తీసి తపేలాలో పోసింది. అమ్మ బాబోయ్, అవి సాంబార్ బియ్యం, మనం పండుగకు కూడా వండుకోలేం. ఆవిడికెక్కడివి?
ఆ పక్కన చూడు, నేతి డబ్బా. అబ్బబ్బా, ఆ వాసన ఇక్కడికొస్తుంది.
లచ్చన్న నోరు తెరిచి చూస్తూ,
ఇదేదో పొలగంలా ఉంది బావా, మిరియాలు జీడిపప్పు. ఓహో, ఇది దేవుడి ప్రసాదమా లేక తన కోసమా?
అంత పెద్ద గిన్నెడు వండుతోంది, ఒక్కతే ఎలా తింటుంది? ఖచ్చితంగా ఎవరికోసమో వండుతోంది.
ఎవరి కోసమై ఉంటుంది? ఈ అర్ధరాత్రి వేళ ఎవరొస్తారు? దొంగలా లేక?
అంతలో బాపమ్మ వంట చేస్తూ తనలో తానే మాట్లాడుకోవడం వినిపించింది. బాపమ్మ గరిటె తిప్పుతూ, ఉడుకో, బాగా ఉడుకో, బిడ్డల ఆకలితో ఉంటారు పాపం, ఎండనక వాడనక తిరుగుతుంటారు. వాళ్ళ కడుపు నిండాలి, వాళ్ళ ఆత్మ చల్లబడాలి.
విన్నారా? ఆత్మ చల్లబడాలి అంటుంది బావా. ఆవిడ దెయ్యాలకే వండుతుంది. మనం వెళ్ళిపోదాం పదా. ఆగర పిరికి సన్నాసి, ఆత్మంటే మనిషి మనసు కూడా కావచ్చు. ఇంకా ఏం చేస్తుందో చూద్దాం.
వంట పూర్తయింది. బాపమ్మ ఆ వేడివేడి పులకాన్ని ఆకులలో కట్టడం మొదలుపెట్టింది. సుమారు 10 పొట్లాలు కట్టింది. వాటినొక బుట్టలో సర్దుకుని తలుపు తీసి బయటికి నడిచింది. బయటికెళ్తోంది. ఈ ఎక్కడికి?
మనము వెళ్దాం, శబ్దం చేయకుండా రండి.
బాపమ్మ బుట్ట నెత్తిన పెట్టుకుని చీకట్లో ఊరి పొలిమేరల వైపు నడవడం మొదలుపెట్టింది. లచ్చన్న, సుబ్బయ్య, మాణిక్యం ఆమెకు తెలియకుండా వెంబడించారు. ఆమె ఊరి చివర ఉన్న ఒక పెద్ద మర్రి చెట్టు దగ్గరకు, అక్కడ్నుండి గోదావరి గట్టు వైపు వెళ్ళింది.
బావా, ఇది శ్మశానానికి దారి కదా. ఆవిడ నిజంగానే దెయ్యాలకి పెట్టడానికి వెళ్తుంది. చూద్దాంరా, మర్రి చెట్టు దాటగానే ఏముందో చూద్దాం.
బాపమ్మ గట్టు మీదున్న ఒక పాత సత్రం, పాఠశాల లాంటిది, దాని దగ్గరికి వెళ్ళింది. అక్కడ కొంతమంది మనుషులు పడుకునున్నారు. వాళ్ళు బిచ్చగాళ్లు కాదు, కాని చాలా అలసిపోయిన బాటసారుల్లా, బరువులు మోసే కూలీల్లా ఉన్నారు. బాపమ్మ మెల్లిగా పిలుస్తూ, ఓరన్నా లేవండి, వంట తెచ్చాను. ఆ పిలుపు వినగానే అక్కడ పడుకున్న నలుగురు ఐదుగురు మనుషులు లేచి కూర్చున్నారు. వాళ్ళ కళ్ళల్లో ఆకలి, బాపమ్మను చూడగానే కృతజ్ఞత కనిపించాయి.
అమ్మగారు వచ్చారా? మీకోసమే ఎదురు చూస్తున్నాను తల్లి. రోజంతా బరువులు మోసి నడు విరిగిపోయింది. కడుపులో పేగులు అరుతున్నాయి.
తినండి నాయనా, ఈరోజు పులగం చేశాను, వేడి వేడిగా ఉంది, తినండి. ఆ మనుషులు ఆత్రంగా పొట్లాలు విప్పి తినడం మొదలుపెట్టారు.
అమ్మా, నువ్వు దేవతవి. ఈ అర్ధరాత్రి పూట ఈ ఊళ్ళో మాలాంటి పరదేశీలకి అన్నం పెట్టి నాదులు లేడు. అందరూ తలుపులేసుకుని నిద్రపోతారు. నువ్వు ఒక్కదానివి మా ఆకలి తీరుస్తున్నావు.
మీ ఆకలి తీరితే చాలు నాయనా. నా కొడుకు కూడా మీలాగే పరదేశాన బరువులు మోస్తూ రాత్రిపూట తిండి దొరక్క ఆకలితో చనిపోయాడు. వాడాకలి మీ రూపంలో తీర్చుకుంటున్నాను, తినండి. చెట్టుచాటునున్న లచ్చమ్మ, సుబ్బయ్య, మాణిక్యం ఈ దృశ్యాన్ని చూసి నిశ్చేష్టులయ్యారు. బాపమ్మ ఖాళీ బుట్టతో వెనక్కి తిరిగింది. లచ్చన్న వాళ్లు దాక్కోడానికి సమయం లేకపోయింది. బాపమ్మ వారిని చూసేసింది. ఎవరది? లచ్చన్న, సుబ్బయ్య, మీరా? ముగ్గురు తలదించుకుని బయటకొచ్చారు. సుబ్బయ్య నసుగుతూ,
అవును బామ్మగారు, మేమే ఏదో దొంగలు పడ్డారని అనుమానం వచ్చి.
లచ్చన్న అడ్డుకుంటూ,
అబద్ధం ఎందుకు బావా?
బాపమ్మగారు, నిజం చెప్తాను, మీ ఇంట్లో లంకి విందులున్నాయని, మీరు రాత్రిపూట దెయ్యాలతో కలిసి విందులు తింటున్నారని అనుమానించొచ్చాం. మీ వంటల వాసన మమ్మల్ని నిద్రపోనివ్వటం లేదు.
క్షమించండి అత్తయ్యా, మీరింత గొప్ప పని చేస్తున్నారని తెలియక ఏవేవో పాపిష్టి మాటలనుకున్నాం. పిచ్చి వాళ్ళారా, లంక బిందెలే ఉంటే నేనిలా పాతింట్లో ఎందుకుంటాను? నా దగ్గర ఉన్నదల్లా నా భర్త సంపాదించిన కొద్దిపాటి పొలము, కౌలు డబ్బే. ఆ డబ్బుతో పగలు నేను పస్తులున్నా సరే రాత్రిపూట ఈ గోదావరి కట్టున ఆకలితో పడుకునే కూలీలకు, బాటసార్లకు ఒక్క పూట అన్నం పెడుతున్నాను.
పగలు పస్తులుండి రాత్రి అన్నదానమా? బాపమ్మగారు, మేం పగలు రాత్రి కడుపు నిండా తింటున్నాం, కానీ పక్కోడికి గుప్పెడు పెట్టడానికి కూడా చేతులు రావు. మీ ముందు మేమెంత చాలా చిన్నాళ్ళం. అవును బాపమ్మగారు, మీరొండుతుంటే వచ్చిన వాసన కేవలం నెయ్యి వాసన కాదు, అది మీ త్యాగం వాసన. అందుకే అదంత గుమగుమలాడింది. మేమా తిండిపోతులం, అందుకే మాకది కేవలం తిండిలాగే అనిపించింది.
సరేలే నాయనా, ఎవరి శక్తి కొద్ది వాళ్ళు చేస్తారు. మీరు వెళ్ళి పడుకోండి.
లేదు బాపమ్మగారు, ఈరోజు మా కళ్ళు తెరిపించారు. ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టడమే నిజమైన దైవ కార్యం అని తెలిసింది. రేపటి నుంచి ఆ వంట ఖర్చులో సగం నేను భరిస్తాను, మిగతా సహం నేను భరిస్తాను బాపమ్మగారు. మీరు కష్టపడి వండక్కర్లా. మాణిక్యం, మా ఆవిడ గౌరమ్మ, వీళ్ళిద్దరూ వచ్చి మీకు సాయం చేస్తారు. మనం అందరం కలిసి అన్నదానం చేద్దాం.
తప్పకుండా అత్తయ్య, రేపటి నుండి మీరు ఆకులో వడ్డించడం మాత్రమే చెయ్యండి. వంట పని నేను చూసుకుంటాను. బాపమ్మ కళ్ళల్లో నీళ్లతో, సంతోషం బిడ్డలారా, ఈ ముసల్దానికి ఇంతకంటే ఏం కావాలి? నా కొడుకు ఆత్మ ఈరోజు నిజంగా శాంతిస్తుంది. మరుసటి రోజు రాత్రి బాపమ్మ ఇంటి పెరట్లో పెద్ద పొయ్యి వెలిగింది. లచ్చన్న, సుబ్బయ్య సరుకులు తెచ్చారు. మాణిక్యం వంట చేస్తోంది. బాపమ్మ అరుగు మీద కూర్చొని సలహాలిస్తుంది. లచ్చన్న నెయ్యి డబ్బా తెస్తూ,
బాపమ్మగారు, ఈరోజు మా నూరి పాలకొట్టు నుంచి స్వచ్ఛమైన నెయ్యి తెచ్చాను. ఈరోజు పులిహార చేద్దామా?
పులిహోర బాగుంటుందిరా లచ్చన్న, పాటసార్లకు నిల్వ కూడా ఉంటుంది.
అబ్బా, ఈరోజు వస్తున్న వాసన నిన్నటికంటే అద్భుతంగా ఉందిరా లచ్చన్న. ఎందుకుండదు బావా, ఇందులో బాపమ్మ ప్రేమతో పాటు మనందరి శ్రమ కూడా కలిసింది కదా.
అత్తయ్య, ఇన్నాళ్ళు అర్ధరాత్రి వంటలంటే ఏదో మాయా అనుకున్నాం, కానీ ఇది మనసుకు తృప్తినిచ్చే మాయా అని ఇప్పుడే తెలిసింది. ఆ రాత్రి 10 బుట్టల నిండా ఆహారం తయారైంది. లచ్చన్న, సుబ్బయ్య స్వయంగా వాటిని మోసుకెళ్లి సత్రంలో ఉన్న వారికే కాకుండా ఆ రాత్రి ఊరిలో ఆకలితో ఉన్న ప్రతి ఒక్కరికి పంచారు. అమలాపురంలో అర్ధరాత్రి వంటలు ఇక రహస్యంగా కాదు, అది ఆ ఊరి గొప్పతనమైపోయింది. బాపమ్మ మొదలుపెట్టిన ఆ చిన్న ప్రయత్నం లచ్చన్న, సుబ్బయ్యల రాకతో పెద్ద అన్నదాన కార్యక్రమంగా మారింది. ఆకలితో ఉన్నవాడికి ఆ ఊరు అమ్మ ఒడిలా మారింది.
స్వార్థం వీడితే సమాజం ఎంత బాగుపడుతుందో ఆ పల్లెటూరు నిరూపించింది. ఈ కథలోని నీతేంటంటే, పగటి వేషాల కంటే రాత్రిపూట చేసే నిస్వార్థ సేవ దేవుడికి ప్రీతికరం. మనకున్న దాంట్లో నలుగురికి పెట్టడంలోనే నిజమైన తృప్తి, ఐశ్వర్యం ఉన్నాయి. గౌరవ్వ అనే ఒక ముసలవ్వ ఊరి చివర చెట్టు కింద ఉండేది. ఆమె కోడికూర, రాగి ముద్ద ఆ ఊరి ప్రజలకు అమ్మి కాలం వెళ్లదీసేది.
అబ్బబ్బా, ఏందయ్యా సొరయ్య ఈ చలి! ఈ ఏడాదంతా ఎముకలు కొరికేస్తుండాది. పొద్దున్న ఆ దొరగారి పొలంలో మట్టి పని, రాత్రికి ఈ చలి, బతుకు బండరాయి అయిపోతాంది. అందుకేగా ఇక్కడికొచ్చింది. ఆ దొరగారింట్లో పెట్టేది చల్లటి మెతుకులు, అవి గొంతు దిగవు సావవు. అది మన గౌరవ చేతి వంటనుకో ఆ ఘాటుకి ప్రాణం లేసొస్తాది. ఏమవ్వా, అయిందా లేదా? పేగులరుస్తుండాయి.
గుడిసెలో నుండి దగ్గుతూ గౌరవ్వ బయటకొస్తుంది. ఓర్వలేరట్రా, ఆకలికి ఓర్పుండదు కాని వంటకు ఓర్పుండాలి కదా నాయనా. ఇదిగో వేడివేడి రాగి ముద్ద, నాటుకోడి ఇరుగురు. గౌరవ్వ కుండలో నుండి గరిటితో వడ్డిస్తుంది. రంగడు తొలి ముద్ద నోట్లో పెట్టుకుని,
అమ్మ బాబోయ్ దేవుడా, అసలు ఏం కలుపుతావే అవ్వ ఇందులో? ఇది కూరగాదు, ఇది మందు. నొప్పులన్నీ మాయమైపోతుండాయి. నిజమే రంగడు, గౌరవ కూరలో ఏదో మహిమ ఉంది.
మహిమ లేదు మన్ను లేదురా. మసాలా దంచేటప్పుడు ఓపికుండాలి, పొయ్యలో కట్టెలు సమంగా మండాలి. అన్నిటికంటే ముఖ్యంగా తినేవాడు కడుపు నిండా తినాలనే మనసుండాలి. అప్పుడు రుచి దానంతట అదే వస్తది.
అవ్వా, కోపమెందుకు? ఇంకొంచెం పులుసు పోయి.
వాళ్ళు తృప్తిగా తింటున్నారు. ఆ లాంతరు వెలుతురులో గౌరవ వారిని చూస్తూ మురిసిపోతుంది. ఇక మరుసటి రోజు ఉదయం భూపతిరాజు లెక్కల పుస్తకం చూస్తుంటాడు. పక్కన కోటయ్య ఉంటాడు.
ఎరా కోటయ్య, గోదాముల్లో పాత బియ్యం జొన్నలు అలాగే ములుగుతున్నాయంట కదా, పురుగు బట్టిపోతున్నాయి. నిన్న సంతలో సరుకులు అమ్ముడుపోలేదంట. ఏమైందిరా ఈ ఊరి జనానికి? ఆకలి చచ్చిపోయిందా? సెత్తందొరా, ఆకలి సావలేదు బాబు, కానీ ఆకలి తీసుకుని దారి మారింది. దారి మారిందా అంటే? ఆ ఊరి చివరినున్న గౌరవ్ ఉంది చూడండి, ఆ ముసల్ది, అది తక్కువ రేటుకే రాగి సంకటి, జొన్న రొట్టెలు, కోడికూర పెట్టేస్తుందయ్యా. పైగా రుచి కూడా బ్రహ్మాండంగా ఉందంట. జనమంతా కూలి డబ్బులు రాగానే అక్కడికే పరిగెడుతున్నారు. ఇంటికి సరుకులు కొనుక్కోవట్లేదయ్యా. ఆ దిక్కుమాల ముసల్దా, దానివల్ల నా వ్యాపారం దెబ్బతినాలా? బియ్యం బస్తాకు రూపాయి పెంచితే కొనడానికి ఏడుస్తున్నారు. మరి దాని దగ్గర రోజుకో అనా ఎలా తగలేస్తున్నారా? అదేదోరా రుచి, ఆ కోడి కూర రుచికి జనం బానిసలైపోయారు. దాని చేతి వంట తింటే ఏదో మత్తొచ్చినట్టుంటుందని జనం అనుకుంటున్నారయ్యా. మత్తా?
రుచి కాదురాది, అలవాటు. ఈ అలవాటుని మార్చాలి. ఆ ముసలిదాని కొట్టు మూతపడాలి. అప్పుడే మన గోదాముల్లో ఉన్న పాత సరుకు, పురుగు పట్టిన బియ్యం అమ్ముడుపోతాయి. ఎటదొరా, ఆ ముసల్దున్నంతవరకు జనమిట్రారు. దాన్ని బెదిరిద్దామా? దాన్ని గుడిసి పీకేద్దామా? బెదిరిస్తే జనం తిరగబడతారు కోటయ్యా. అది వాళ్ళ కన్నం పెడుతుంది. మనం తెలివిగా దెబ్బ కొట్టాలి. జనం దాని దగ్గరికి రాకూడదంటే వాళ్ళకి ఆకలి కంటే ఎక్కువైందేదో పుట్టాలి. ఆకలి కంటే ఎక్కువైందా? ఏంటి దొరా? భయం కోటయ్యా, భయం, చావు భయం. రేపు చీకటి పడ్డాక ఆ ఊరి చెరువులో మనం దాచిపెట్టిన పాషాణం కలుపు. అది తాగితే చాలు, ఊరంతా వింత జబ్బుపడాలి, కడుపులు ఉబ్బాలి, వాంతులవ్వాలి. అప్పుడందరూ భయపడతారు. ఆ భయాన్ని మనం ఆయుధంగా వాడుకుందాం. అమ్మో, పాషాణమే పాపం చుట్టుకోదా? చావర్లేరా, మంచాన పడతారంతే. వ్యాపారంలో పాపం పుణ్యం ఉండవు, లాభం నష్టం మాత్రమే ఉంటాయి. పనిగా నువ్వు.
ఊరి రచ్చబండ దగ్గర జనం గుమికూడున్నారు. ముఖాల్లో ఏదో తెలియని ఆందోళన. కోటయ్య కావాలని అక్కడ కూర్చొని పుకార్లు పుట్టిస్తున్నాడు. రంగడు, సూరయ్య కూడా అక్కడే ఉన్నారు.
ఏనండి బాబులు, మీరు అమాయకులు కాబట్టి మీకు అర్థం కావటంలా. ఆ గౌరవ చేసేది మామూలు వంట కాదు, అది శాతపడి వంట. ఏం మాట్లాడుతున్నావురా కోటయ్య? అవ్వ మాకు అమ్మలాంటిదిగా. ఆ రోజు నువ్వేగా అవ్వ దగ్గర తిని భలేగుంది అన్నావు. అప్పుడు నాకు తెలియదురా. నిన్న రాత్రి నేనే స్వయంగా చూశాను. ఆ ముసలిది అర్ధరాత్రి ఆ మర్రిచెట్టు దగ్గర ఏదో క్షుద్రమాంత్రికుడితో మాట్లాడుతుంది. ఈ ఊరి జనం నా వంట తిని నాకు బానిసలైపోవాలి అని శపథం చేస్తుంది. నిజమా? అందుకేనా ఈ మధ్య నాకు తిన్న వెంటనే మత్తుగా తల తిరిగినట్టుగా అనిపిస్తుంది. అంతేకాదు, అది వండే కోడికూరలో శ్మశానంలో దొరికే బూడిద పొడి కలుపుతుంది. అందుకే దానికి అంత రుచి. అయ్యో, మరిప్పుడు ఎలా కోటయ్యా? మేము రోజు అక్కడే తింటున్నామే.
జనంలో గుసగుసలు మొదలయ్యాయి. భయమనేది నిప్పులా పాకింది. అదే రోజు రాత్రి గౌరవ్వ ఎప్పట్లాగే వంట చేసి లాంతరు వెలిగించి ఆశగా కస్టమర్ల కోసం ఎదురుచూస్తోంది. దారిలో వెళ్తున్న జనం గుడిసెవైపు చూడకుండా ముఖం తిప్పుకుని ముక్కు మీద గుడ్డ వేసుకుని వెళ్లిపోతున్నారు. ఒక్కరు కూడా ఆగట్లేదు. ఒరే రంగడు, ఏమిట్రా ఇటు చూడకుండా పోతున్నావు? అన్నం ఉడికిందిరా. కోడి కూరలో ఈరోజు కొంచెం ఆవకాయ నూనె కూడా వేశాను, రా నాయనా.
ఆ వద్దులేవా, మా ఇంట్లో వండుకున్నారులే.
ఇంట్లోనా? నిన్ననే కదరా బియ్యం లేవని ఏడ్చావు. రా తిందువు గాని, డబ్బులివ్వకపోయినా పర్లేదులేరా.
వద్దన్నానుగా, నీ దగ్గర తింటే అదేదో దోషమంటగా కోటయ్య చెప్పాడు. నువ్వు అన్నంలో మందు పెడుతున్నావంటగా, మమ్మల్ని వదిలే.
రంగడు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు. గౌరవ్వ నిశ్చేష్టురాలై నిల్చుండిపోయింది. దోషమా? ఆకలి తీర్చే అన్నంలో దోషమేముందిరా? నిన్నటిదాకా నా చేతి ముద్ద లేనిదే ముద్ద దిగదనంటివి కదా. మందు పెట్టానా? ప్రేమను మందు అనుకుంటున్నారా? గౌరవ ఆ రాత్రి ఆ వంటను కుక్కలకు పెట్టి తాను తినకుండా చలిమంట వైపు శూన్యంలోకి చూస్తూ కూర్చుండిపోయింది. వారం రోజులు గడిచాయి. ఊరిలో భయంకరమైన నిశ్శబ్దం. ఊరి జనం వింత వ్యాధితో మంచాన పడ్డారు.
ఏమే, కడుపులో పేగులు తెగిపోతున్నట్టున్నాయి, నీళ్ళు నీళ్ళివ్వు.
ఇంట్లో చెక్క నీరు లేదు మావా. చెరువు నీళ్లు తాగితేనే ఈ రోగం వచ్చిందని వైద్యుడు చెప్పాడు. ఇప్పుడేం తాగాలి?
ఆ దొరగారి దగ్గర బియ్యం మంచినీళ్ళున్నాయంటగా, ఎల్లడుగు, కాళ్ళు పట్టుకొనైనా అడుగు.
జమీందారు ఇంటి బయట జనం ఉన్నారు. అందరూ నీరసంగా ఉన్నారు.
దూరం దూరం జరగండి. ఎవరి దగ్గర డబ్బులున్నాయో వాళ్ళకే సరుకులు, ఉచితంగా ఎవరికి ఇచ్చేది లేదు. కోటయ్యా, డబ్బులు లేవు స్వామి, ఉన్నదంతా వైద్యులకి ఇచ్చేశాం. ఆ వైద్యుడిచ్చిన పసరు పని చేయటంలా కాస్త జావు కాసుకోవడానికి నూకలిప్పించయ్యా. డబ్బులు లేకపోతే మీ పొలం పత్రాలు తాకట్టు పెట్టండి, లేదా ఇంట్లో ఉన్న ఇత్తడి సామాన్లు తీసుకురండి. ఉచితంగా పెట్టడానికి నేనేమి అన్నదాన సత్రం నడపట్లేదు. అన్యాయం దొర, కష్టకాలంలో ఆదుకోవాలి గాని ఇట్ట వ్యాపారం చేస్తారా? నోరు మొయ్. ఆ ముసలి గౌరవ్వ దగ్గర తిని తిని రోగాలు తెచ్చుకున్నారు. ఇప్పుడు నా దగ్గరికి వచ్చారా? పొండవతలికి.
జనం ఏడుస్తూ వెనక్కి తిరిగారు. రోగం ఒక పక్క, ఆకలి మరో పక్క. వాళ్ళని గౌరవ్వ ఊరి పరిస్థితి చూసి తట్టుకోలేకపోయింది. జనం తనని వెలివేశారని కోపం లేదు. వాళ్లు పడుతున్న బాధ చూసి జాలి మాత్రమే వేసింది. గౌరవ్వ తనలో తాను, ఛీ, పాడు రోగం, పనిచేసే మగాళ్ళు మంచాన పడ్డారు. ఆ దొరగారేమో బియ్యం దాచిపెట్టాడు. నేనిలా చూస్తూ కూర్చోలేను. వాళ్ళు నన్ను తిట్టినా సరే వాళ్ళు నా బిడ్డలే. గౌరవ వెంటనే తన దగ్గర దాచుకున్న కొద్దిపాటి జొన్నపిండి, పెరట్లో ఉన్న నాటుకోళ్లు, అడవిలో దొరికే కొన్ని మందు ఆకులు తీసుకుని వంట మొదలుపెట్టింది. పెద్ద పెద్ద మట్టి కుండల్లో జావ, మిరియాల కోడి రసం కాచింది. గుడిసె బయట రెండు పెద్ద కుండలు పెట్టింది. ముఖానికి గుడ్డ కట్టుకుని ఒక చిన్న తోపుడు బండి మీద కుండలు పెట్టుకుని ఊర్లోకి బయలుదేరింది. ఏమండోయ్, ఎవరూ భయపడకండి. ఇదిగో వేడి వేడి జొన్న జావ, మిరియాల కోడి రసం తెచ్చాను. ఇది తాగితే మీ కడుపులో ఉన్న పురుగు చచ్చిపోద్ది. రండి నాయనా, డబ్బులక్కర్లేదు. మొదట ఎవరూ రాలేదు. కిటికీల నుండి భయంగా చూస్తున్నారు. ఒరే సూరయ్య, నీకు లేవలేని పరిస్థితి అని తెలుసురా, నేనొస్తున్నా నాగు. సూరయ్య మంచాన మీద ఉండి భయంగా,
అవ్వా వద్దవ్వా, నువ్వు మందు పెడతావంటగా, నన్ను చంపేస్తావా?
నోరమొయ్యరా, ఇది మందు కాదురా, అమ్మ ప్రేమ. తాగు, చచ్చేవాడికి భయం ఎందుకురా? ఎలాగో చస్తానని అనుకుంటున్నావు కదా, ఇది తాగి చూడు.
సూరయ్య నోట్లో గౌరవ్వ బలవంతంగా రసం పోసింది. ఆ వేడి రసం, అందులో ఉన్న ఔషధ గుణాలు పనిచేయడం మొదలుపెట్టాయి. కొంచెం ఓపికొచ్చింది. కళ్ళు తెరిచాడు సూరయ్య ఆశ్చర్యంగా.
అవ్వా, గొంతులో మంట తగ్గినట్టుంది, కడుపులో నొప్పి లేదు.
ఇది చూసి పక్కింటి వాళ్లు కూడా ధైర్యం చేసి వచ్చారు. గౌరవ్వ రాత్రంతా నిద్రపోకుండా అందరికీ వండి పెడుతూనే ఉంది. కోడి రసంలో ఉన్న మిరియాలు, వెల్లుల్ల ఘాటికి ఆ జబ్బు తగ్గుముఖం పట్టింది. ఊరిలో చాలామంది కోలుకున్నారు. జమీందారు గారి సరుకులు ఎవరూ కొనడం లేదు. అందరూ గౌరవ గుడిసె వైపు దండం పెడుతున్నారు. జమీందారు భూపతిరాజుగారు కోపంతో రగిలిపోతున్నాడు.
ఏం జరుగుతుంది కోటయ్య? ఆ ముసల్ది మళ్లీ నా వ్యాపారానికి అడ్డొచ్చింది. రోగం వచ్చినా సరే అది బతికే ఉంది, పైగా ఊరిని బతికిస్తుంది. నా ప్లాన్ మొత్తం నాశనం చేసింది. దొరా, ఆశ్చర్యం ఏంటంటే ఆ పట్నం వైద్యుడివ్వని మందు దాని చేతి రసంలో దొరికింది. జనమంతా ఇప్పుడు గౌరవ్వే దేవత అంటూ దాని కాళ్ళ మీద పడుతున్నారయ్యా. దేవత? ఇది ఇలాగే సాగితే రేపు జనం నన్ను బెదిరిస్తారు. వాళ్లకు నా మీద భయం పోతుంది. భయం పోతే నాకు అధికారం ఉండదు. మరిప్పుడు ఏం చేద్దాం దొరా? ఒక్కటే మార్గం. ఆ రోగం తగ్గించింది అదేగా, అంటే ఆ రోగం తెప్పించింది కూడా అదేనని జనాన్ని నమ్మించాలి. అదెట్టా దొరా? కేవలం విషం ఉన్నవాడి దగ్గరే విరుగుడుంటుంది. అది మంత్రగత్తె కాబట్టే రోగాన్ని కంట్రోల్ చేస్తుందని చెప్పాలి. నేను వదిలిన బాణం నాకే తగిలింది. ఇప్పుడు ఆ బాణాన్ని దానివైపు తిప్పాలి. ఈసారి దాని గుడిసుండకూడదు, అది ఊళ్ళో ఉండకూడదు. పదా.
జనం ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నారు. కోటయ్య మరికొంతమంది అమాయక జనాలను వెనకేసుకుని గౌరవ్వ గుడిసె దగ్గరకు వచ్చాడు.
బయటికి రా గౌరవ్వ, బయటికి రా, ఇంక నువ్వు వేసిన నాటకాలు చాలు.
గౌరవ్వ ఆశ్చర్యంగా బయటకొచ్చింది. తన చేతిలో ఇంకా గరిటుంది.
ఏమైంది స్వామి, ఎందుకు ఇంతమంది వచ్చారు? మళ్ళీ ఆకలేస్తుందా? ఉండండి, రొట్టెలు కాలుస్తా.
ఒక గ్రామస్తుడు జమీందారు మనిషి.
నీ రొట్టెలు మాకొద్దు, నీ విషం మాకొద్దు. అసలు నిజం తెలిసింది మాకు. ఈ ఊళ్ళో ఇవి ఎంత వ్యాధి రావటానికి కారణం నువ్వేనంటగా.
ఏమంటున్నారు నాయనా? నేను మీ ప్రాణాలను కాపాడాను కదా, నిన్నటిదాకా నా కాళ్ళు మొక్కారు కదా.
కాపాడడం నాటకం. అసలు ఆ మందులు కలిపింది నువ్వే. నువ్వు శాతపడి చేసి దెయ్యాల్ని పిలిచి ఊరి మీదకి రోగాన్ని వదిలేవు. తర్వాత నువ్వే తగ్గించినట్టు నటిస్తా మమ్మల్ని నీకు బానిసల్ని చేసుకుంటున్నావు. లేకపోతే ఆ పెద్ద డాక్టర్లకి తగ్గని రోగం నీ దిక్కుమాలిన కోడి కూరకి ఎట్టా తగ్గిద్ది చెప్పు.
నాయనా, అది నాటు వైద్యం రా, మా అమ్మ నేర్పింది.
అవునవ్వా, నువ్వు జావివ్వగానే నాకు తగ్గింది. అంటే ఆ రోగం నీ కంట్రోల్లోనే ఉంది కదా. కోటయ్య చెప్పింది కూడా నిజమే.
నువ్వనుకుంటే రోగం వచ్చుద్ది, నువ్వనుకుంటే పోయిద్ది. నువ్వు మనిషివి కాదు.
గౌరవ గుండె పగిలినంత పనైంది. తను బిడ్డల్లా చూసుకున్న జనమే తనని దయ్యమంటున్నారు.
ఒరే రంగడు, ఆ చావలో నేను వేసింది తులసాకు వెల్లుల్లిరా, మంత్రం కాదురా. నమ్మంట్రా, ఆ దొరగారి మాటలు నమ్మకండ్రా.
నమ్మేదే లేదు. ఈ గుడిసుంటే మనకు దరిద్రం. దీన్ని తగలబెట్టండి, లేకపోతే మళ్ళీ రోగం వత్తది.
జనం తగలబెట్టండి అని అరుస్తూ రాళ్లు విసరడం మొదలుపెట్టారు. మట్టి కుండలు పగిలిపోయాయి. కష్టపడి వండిన అన్నం మట్టిపాలైంది. లాంతరు కింద పడిపోయింది. గౌరవ్వ చేతులు జోడించి,
వద్దురా నాయనా, నా గుడిసెనేం చెయ్యకండి, నాకు దిక్కులేదు, నేనెక్కడికి పోవాలి?
నీకు దిక్కు ఆ శ్మశానమే. పో, ఈ ఊరు వదిలిపో. మళ్ళీ టేప్ సుత్తే నేను కూడా ఇందులో వేసి తగలెట్టేస్తాం.
ఎర్రటి మంటల వెలుతురులో జనం కోపంతో ఊగిపోతున్నారు. జమీందారు మనుషులు నవ్వుకుంటున్నారు. గౌరవ్వ ఏడవలేదు. ఆ మంటల వైపు, ఆ జనం వైపు ఒక్కసారిగా చూసింది. ఆ చూపులో కోపం లేదు, కేవలం అనంతమైన బాధ ఉంది.
కడుపు నిండాక అన్నం పెట్టిన చేతిని నరకడం మనిషి నైజమని మళ్ళీ నిరూపించారు నాయన. మీ ఆకలి తీరింది, అందుకే ఇప్పుడు నేను రాక్షసునయ్యాను. కాని గుర్తు పెట్టుకోండి, అన్నం పెట్టిన చేతిని కాల్చారు. రేపు మీకు ఆకలేస్తే ఆ అన్నం కూడా దొరకదు. బతకండి.
అక్కడ ఒక్క క్షణం కూడా ఉండకుండా తన చేతిలో మిగిలిన ఒక చిన్న మూటా ముళ్లే సర్దుకొని ఆ చీకటి దారిలో అడవి వైపు నడవడం మొదలుపెట్టింది. దూరం నుండి జమీందారు మరియు కోటయ్య అది చూసి నవ్వుకుంటారు.